బాప్తిస్మము అనగా ఏమిటి? ప్రియమైన దేవుని బిడ్డలకు క్రీస్తు పేరిట వందనాలు. రక్షణలోనికి రావటానికి ఉన్న ఏకైక మార్గము క్రీస్తే. మరి ఆ క్రీస్తులోనికి వచ్చాము అనటానికి గుర్తుగా చేయవలసిన కార్యక్రమమే బాప్తిస్మము. బాప్తిస్మము అనే పదానికి అర్థము శుభ్రము చేయటం. మనలోని పాపాలను కడిగేసి పరిశుద్ధునిగా క్రీస్తులోకి మనలను చేర్చే ప్రక్రియే బాప్తిస్మము. అపోస్తలుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనము. గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగివేసికొనుమని చెప్పెను. బాప్తిస్మము పొంది మీలోని పాపాలను కడిగివేసుకోమని అనటం చూడవచ్చు. బాప్తిస్మము ఎవరు తీసుకోవచ్చు? బాప్తిస్మము భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. దీనిలో కులమత భేదాలు లేవు, ప్రాంతీయ విభేదాలు అసలే లేవు. సర్వ మానవాళికి క్రీస్తులోనికి రావటానికి ఏర్పరచిన మార్గము ఇది. గలతీయులకు వ్రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనము. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొనియున్నారు. ఇందులో యూదుడని గ్రీసుదేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఈ వచనాన్ని గమనించండి. క్రీస్తులో ఏ పక్షపాతము లేదు. ఎక్కడ తీసుకోవాలి? కొందరు యొర్దాను నదిలో తీసుకుంటే మంచిది అని పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదు. నీటిలో ఏముంది? ఏ నీళ్ళైనా ఒక్కటే. మన మనసు మారిందా లేదా అనేదే ముఖ్యం. ఎప్పుడు తీసుకోవాలి? యేసుక్రీస్తు గారు మన రక్షకుడని నమ్మడానికి, ఆయన చేసిన త్యాగాన్ని అర్థము చేసుకోవటానికి కొంచెం ఆలోచించే వయసు అవసరం. ఆయన త్యాగాన్ని అర్థం చేసుకునే ఆలోచనా శక్తి రాని వయసులో బాప్తిస్మము తీసుకోవటం వల్ల ఉపయోగము లేదు. చాలా సంఘాలలో పుట్టిన ఎనిమిది రోజులకి బాప్తిస్మము తీస్తున్నారు. తీసుకునే వారికి ఎందుకు తీసుకుంటున్నామో తెలియకుండా ఇంకా పాపాలను ఎలా కడుగుకుంటాడు? ఆలోచించండి. బాప్తిస్మాన్ని ఎవరు ఇవ్వాలి? బాప్తిస్మము ఎవరి పేరు మీద ఇవ్వాలో తెలిసిన వాళ్ళు ఇవ్వవచ్చు. దీనికి ప్రత్యేకమైన అభిషేకాలు అంటూ ఏమీ లేవు. బైబిల్ జ్ఞానాన్ని కలిగియుండి బాప్తిస్మము తీసుకునే వ్యక్తికి బాప్తిస్మము యొక్క ప్రాముఖ్యతను చెప్పగలిగే సామర్థ్యం ఉన్నవాళ్లు ఇవ్వవచ్చు. బాప్తిస్మము గురించి ఇంకొన్ని విషయాలు పార్ట్ టూలో మాట్లాడుకుందాం.